ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 31వ ఆదివారం. అందుకు యేసు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, ఏలయన ఇతడును అబ్రహాము కుమారుడే అని చెప్పెను. లూకాసువార్త 19వ అధ్యాయం 9వ వచనం. ఎంత దీవెనకరమైన మాటలు అవి! జక్కయ్యపై కురిసిన రక్షణ రాసులు, యెరికో నగరంలో ప్రతిధ్వనించిన రక్షణ సునాదాలు. సోదరులారా, ఆ మాటలు చెప్తున్నప్పుడు ప్రభు జక్కయ్య వంక ప్రేమగా చూస్తూ అతన్ని అందరికీ చూపిస్తూ, నేడు ఈ జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చింది, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని అంటూ ఉన్నారు. అందరూ జక్కయ్యని ఒక పతనమైన పాపిగా చూస్తూ ఉంటే యేసుస్వామి మాత్రం అతడిలో పరలోక వారసుని చూశారు, అబ్రహాం కుమారుని చూచారు. సోదరులారా, లూకాసువార్త 19వ అధ్యాయం మొదటి 10 వచనాల్లో ఉన్న ఆ మనోహరమైన జక్కయ్య ఉదంతాన్ని ఒకసారి చదవండి. ఇది దేవుడు మలచిన కథ. దాన్ని నిదానంగా చదవండి. ఆ కథావర్ణనకు వాడిన భాషను గమనించండి. మానవత్వము కారుణ్యంతో నిండిన సంభాషణను వినండి. ఆ కథలో తిరిగిన మలుపులు గమనించండి. జక్కయ్య కంఠంలో ధ్వనించిన పశ్చాత్తాపం, ఉద్వేగంతో అతని కళ్ళల్లో నుండి కారిన నీళ్లు, ప్రభు స్వరంలో కురిసిన కారుణ్యం, ఆ ఇంట్లో తెరుచుకున్న రక్షణ ద్వారాలు ఒకటేమిటి, అన్నీ చాలా అద్భుతం, మనోహరం. ఆ రోజు యెరికో నగరంలోని ఒక పాపి గృహం పరలోకమైందండి. వెలివేయబడిన వాని జీవితం దేవుని కరుణా వెల్లువలకు ఆలవాలమైంది. దేవుని ఏకైక సుతుడు యేసు అతడి ఇంట అడుగిడగా జక్కయ్య దేవుని తనయుడయ్యాడు, అబ్రహాం కుమారుడిగా ఉద్భవించాడు. అంతకన్నా అద్భుతం ఏముంటుందండి సోదరులరా? యెరికో గురించి చెప్పుకోవాలంటే అది యోర్దాన్ లోయలో ఉన్న ఒక గొప్ప ధనిక నగరం. అది పుష్పవనాలకు, పరిమళ ద్రవ్యాలకు బాగా ప్రసిద్ధి చెందింది. అక్కడ గులాబీ తోటలు ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచాయండి. అక్కడి నుండి రోమియులు ప్రపంచ నలుమూలలతో వ్యాపారం చేసేవారు అని చరిత్రకారులు వర్ణిస్తారు.
అదేమో కానీ యేసుస్వామి జక్కయ్య ఇంటిని సందర్శించిన ఆ రోజు యెరికో నగరం స్వర్లోక సువాసనలతో గుబాళించింది, పరలోక దూతల గానాలతో మార్మోగిందండి. హృదయ పరివర్తన చెందు ఒక పాపాత్ముని విషయమై దేవదూతలు సంతోషించురు అని మీతో చెప్పుచున్నాను అన్న ప్రభు మాటలు గుర్తున్నాయా అండి? ఆ మాటలు జక్కయ్య గృహంలో ఆ రోజు నెరవేరాయి. అయితే సోదరులారు, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, జక్కయ్య రక్షించబడడానికి, అతడు తిరిగి అబ్రహాం కుమారుడిగా పునరుద్ధరింపబడడానికి, అతని గృహం రక్షణలయంగా మారడానికి జక్కయ్య ప్రధానంగా రెండు కార్యాలు చేశాడండి. ఒకటి, ప్రభువును చూడాలని ఆశపడ్డాడు. రెండవది, హృదయ పరివర్తన చెంది దానికి తగిన కార్యాలు చేశాడు. ఈ రెండు అంశాలను గురించి ఈరోజు మనం కొంచెం ధ్యానం చేయాలి. ఒకటి, జక్కయ్య ప్రభువుని చూడాలని ఆశపడ్డాడు. అదేనండి అతని జీవితం మారిపోవడానికి నాంది పలికింది. జక్కయ్య ప్రభువుని చూడాలని ఆశపడటమే కాదు, అందుకు చేయవలసిందంతా అతడు చేశాడు. సువార్తికుడు ఎంతో మనోహరంగా వ్రాస్తున్నాడు చూడండి. జక్కయ్య యేసును చూడవలెనని యత్నించెను, కానీ పొట్టివాడొకటి చేత, జనసమూహం ఎక్కువగా ఉండుట చేత చూడలేకపోయాను. కనుక అతడు ముందుకు పరిగెత్తి ఆ దారిన పోవనున్న యేసును చూచుటకై ఒక మేడి చెట్టును ఎక్కెను. లూకాసువార్త 19 అధ్యాయం 3-4 వచనాలు. సోదరులారా, దేవుణ్ణి చూడాలనే కోరిక మనలో ఉంటే మన జీవితాలు మారిపోతాయండి. అందుకు జక్కయ్య ఉదంతమే నిదర్శనం. అయితే కేవలం మనం ఆశపడితే చాలదండి. జక్కయ్య వలె ఆ ఆశ నెరవేర్చుకోవటానికి చేయాల్సిన ప్రయత్నం అంతా మనం చేయాలి. యేసుని చూడాలన్న ఆశ, తపన మనలో ఉందా సోదరా సోదరి? ఆ ఆశను సాఫల్యం చేసుకోవడానికి జక్కయ్యలా మనం ప్రయత్నిస్తున్నామా? అలాగైతే తప్పకుండా ప్రభు దర్శన భాగ్యం మనకు కలుగుతుందండి. ఆయన మన ఇంటిని సందర్శిస్తాడు. మనం ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి. దప్పికొన్న దుప్పి సెలయేటి నీటి కొరకు వెతకడమే కాదండి, జీవపు నీటి బుగ్గైన ప్రభు కూడా, ఆ సెలయేరైన ప్రభు కూడా తన కోసం ఆశగొని ఉన్న హృదయాన్ని వెతుకుతారు. 42వ కీర్తన మొదటి రెండు వచనాలు ఎంత మనోహరమైన దృశ్యమో అది.
యెరికో నగరంలో అది జరిగింది. తన ముఖ దర్శనం కోసం తప్పించే జక్కయ్యను ప్రభు వెదికారు. అందుకే ఆ రోజు యెరికో వీధిలో నడుస్తూ అక్కడికి వచ్చినప్పుడు యేసుస్వామి జక్కయ్య ఎక్కి కూర్చున్న చెట్టు పైకి చూశారు. తన ఆశ్రయం కోరుతున్న పాపి అక్కడ ఉన్నాడని, తన ఆదరణ అవసరమైన తప్పిపోయిన గొర్రె చెట్టు కొమ్మల్లో చిక్కుకుని ఉందని ఆయనకు తెలుసు. అందుకే రక్షకుడు మంచి కాపరి చెట్టుపైకి చూచాడు. ఆ సమాజం పాపుల్ని సుంకరులను వెలివేసినప్పటికీ ప్రభు మాత్రం వాళ్ళని ప్రేమించారండి, వాళ్ళని ఆదరించారు, హక్కును చేర్చుకున్నారు. మీ బోధకుడు సుంకరులతో పాపులతో కలిసి భుజించుచున్నాడేమి అంటే పరిసయ్యులు ప్రభువును ఏసడించుకున్నారు. ఆ పాపుల్ని వాళ్ళు దూరం పెట్టారు. కానీ ప్రభు మాత్రం వాళ్ళని ఆదరించారండి. సోదరులారా గమనించండి, వాళ్ళు పాపులైతే వాళ్ళని వదిలేయాలా? తప్పులు చేశారని దూరంగా పెట్టాలా? అది మానవులుగా మనం చేస్తాం. అలా చేయటం వల్ల ఏం జరుగుతుంది? ఆ పాపి ఇంకాస్త పాపంలో కూరుకుపోతాడు, నాశనం అయిపోతున్నాడు. అతను ఆదరించేవాడు లేక, అదిలించేవాడు లేక, దాని నుండి బయటకు లాగేవాడు లేక అతడు ఇంకా నాశనం అయిపోతాడు. కానీ అతనిని ప్రేమించి హక్కును చేర్చుకుంటే వాడు మారతాడు, రక్షించబడతాడండి. చూడండి, అందరూ ఆ స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని వెంటపడ్డారు. కానీ ప్రభువు ఆమెను ప్రేమతో చేరతీశాడు, ఆమెకు ప్రాణం పెట్టాడు, సమాధానంతో ఇంటికి పంపించాడు. నేనును నీకు శిక్ష విధింపును, వెళ్ళు, ఇక పాపం చేయకు అని ప్రభు ఆ స్త్రీతో అన్నారు. యోహాను సువార్త 8వ అధ్యాయం 10-11 వచనాలు. సోదరులారా, ప్రభువు కావలసింది పాపి పరివర్తన చెందడం, పాపంలో నశిస్తున్నవాడు తిరిగి బ్రతకడం ప్రభుకు కావాలి. ఎవ్వడూ చనిపోవటం వలన నాకు సంతోషం కలగదు, కనుక మీరు మీ పాపముల నుండి వైదొలగి బ్రతుకుడు అని ప్రభు అన్నారండి. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 32వ వచనంలో. సోదరులారా, యేసుస్వామిక ఈ లోకానికి వచ్చింది అందుకోసమే, తప్పిపోయిన వారిని వెదకి రక్షించటానికి, పాపం వలన చనిపోతూ ఉన్న వాళ్ళని బ్రతికించటానికి. పాపం చేసి సాతాను చేతుల్లో చిక్కి దెబ్బలు తిని కొన ఊపిరితో త్రోవ ప్రక్కన పడి ఉన్న వాళ్లను అలా వదిలేస్తే వాళ్ళు మరణిస్తారు. కానీ వాళ్ళను ఆదరించి సపర్యలు చేసే వాళ్ళు తిరిగి బ్రతుకుతారు. అందుకే మంచి సమరయుడైన యేసు ఆ పని చేశాడు, మరణిస్తున్న వాళ్ళను బ్రతికించాడు.
సొలొమోను రాజు ఎంత చక్కని మాటలు చెప్పాడో చూడండి. ప్రభు, అన్ని ప్రాణులు నీవే కనుక నీవు ప్రతి ప్రాణిని కృపతో చూతువు. జ్ఞానగ్రంథం 11వ అధ్యాయం 26 వచనం. సొలొమోను రాజు ఇంకా అంటున్నాడు, నాశం లేని నీ ఆత్మ ప్రతి ప్రాణిలో నెలకొని ఉన్నది కనుక నీకు ద్రోహం చేసిన వారిని నీవు మెల్లమెల్లగా చక్కదిద్దుదువు. వారిని హెచ్చరించి వారు తమ తప్పిదములను గ్రహించునట్లు చేయుదువు. కావున వారు పాపమును విడనాడి నిన్ను ఆశ్రయింతురు. జ్ఞానగ్రంథం 12వ అధ్యాయం మొదటి 2 వచనాలు. ఎంత అద్భుతమైన విషయం అండి. పాపి నశించకూడదు, రక్షించబడాలి, విమోచించబడాలన్న ప్రభువు తాను ఎంత అద్భుత విధంగా ఆ పాపిని రక్షిస్తున్నారు. ఆ పాపి హృదయ పరివర్తన చెందడానికి ఎంత అవకాశాన్ని ఇస్తున్నారు చూడండి. పాపులకు ప్రభువే ఆశ్రయం అండి. అందుకే నాశనం అవుతున్న జక్కయ్య రక్షణ పొందటానికి యేసుస్వామి అతడికి దారి చూపించారు. తానే నిత్య జీవానికి మార్గం కాబట్టి ఆయనే అతడి ఇంటికి వచ్చాడు. జక్కయ్య త్వరగా దిగిరమ్ము, ఈరోజు నేను నీ ఇంటిలో ఉండ తలంచితిని అని ప్రభువు జక్కయ్యతో అన్నారు. ఆ సన్నివేశాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి, ఊహించండి. జక్కయ్య త్వరగా దిగిరమ్ము, ఈరోజు నేను నీ ఇంట్లో ఉండ తలంచితిని అని ప్రభు అన్నప్పుడు జక్కయ్య ఎలా ప్రతిస్పందించి ఉంటాడు, రియాక్ట్ అయి ఉంటాడు? రండి గురువా రండి అంటూ అతడు ప్రభువుకు తన ఇంటికి దారి చూపించి ఉంటాడు. కానీ చివరికి ఏం జరిగిందండి? తాను ప్రభువుకు దారి చూపించాను అనుకున్నాడు, కానీ ప్రభువే అతడికి రక్షణ మార్గాన్ని చూపించారండి. ప్రభువే జక్కయ్యకు పరలోక తండ్రి ఇంటికి దారిని చూపించారు. ప్రభువే జక్కయ్యకు అబ్రహాము ఒడిలోనికి బాట వేశాడు. ఎంత ధన్యత సోదరులారా! ప్రభువును చూడాలన్న ఆశ జక్కయ్యకు కలిగించిన ధన్యత అది. ఆ ఆశ, ఆ తపన మనలో ఉంటే ప్రభు మనకు దర్శనమిస్తారు. మన జీవితాలు రక్షించబడతాయి, ధన్యమవుతాయి. కనుక ప్రభు కోసం తప్పిద్దాం. దప్పిక కొన్న దుప్పి సెలయేటి నీటి కొరకు తప్పించినట్లు ప్రభు నా హృదయము నీ కోసము దప్పిక కొని ఉన్నది అన్న భక్తుని మాటలు మనం కూడా చెప్దాం. ఇది ఈరోజు మనం చూస్తున్న మొదటి అంశం. ప్రభు కోసం తపించే హృదయం, ప్రభు కోసం ఆశ కొని ఉన్న హృదయం. ప్రభు ఆ ఆశ కొని ఉన్న తపించే హృదయాన్ని ఏ విధంగా తృప్తిపరుస్తున్నారు. ఇక ఈరోజు మనం ధ్యానం చేయాల్సిన రెండవ అంశం హృదయ పరివర్తన. జక్కయ్య హృదయ పరివర్తన చెందాడండి.
హృదయ పరివర్తన అంటే ఏంటో క్రియల్లో చూపాడు. సోదరులారా, హృదయ పరివర్తన లేదా మారు మనసు అంటే ఏంటి? హృదయ పరివర్తన చెందిన వాళ్ళు ఎలా జీవించాలి? ఒకసారి ఒక సంఘ కాపరి ఆలయంలో ఆరాధన నడిపిస్తున్నాడట. మధ్యలో ఒక నలుగురు స్త్రీలను చూచి, మీరు మీ జీవితంలో మీ హృదయ పరివర్తనను గురించిన సాక్ష్యాన్ని సంఘంతో పంచుకోండి అన్నాడట. ఆ నలుగురు లేచి నిలబడ్డారు. మొదటి ముగ్గురు వచ్చి సాక్ష్యం చెప్పారండి. తాము ఏ విధంగా హృదయ పరివర్తన చెందామో, ఏ విధంగా సంతోషాన్ని అనుభవిస్తున్నామో సంఘంతో పంచుకున్నారు. ఇక నాలుగో స్త్రీ వంతు వచ్చింది. వచ్చి ఆమెను కూడా సాక్ష్యం చెప్పమని ఆ కాపరి అడిగాడు. కానీ ఆమె నిరాకరించిందండి. నిల్చున్న చోట్లోనే నుండి కదలలేదు, ముందుకు రాలేదు. ఆ సంకాపరి ఆమెను మళ్ళీ అడిగాడు, అమ్మ వచ్చి సాక్ష్యం చెప్పు అని. ఆమె అంటది, నేను సాక్ష్యం చెప్పను అని. ఎందుకు అంటే ఆమె అంటూ ఉంది, ఇందాక సాక్ష్యం చెప్పిన ఆ ముగ్గురులో ఒక ఆమె ఉంది. ఆమె నా దగ్గర అప్పు తీసుకుంది. ఆ డబ్బు తిరిగి ఇవ్వడం లేదు, ఎన్ని రోజులైనా ఇవ్వడం లేదు. అందువలన నేను నా పిల్లలు ప్రతిరోజు పస్తులు పడుకుంటూ ఉన్నాం. తినడానికి కొనుక్కోవడానికి మా దగ్గర డబ్బులు లేక. సోదరులారా, మన హృదయ పరివర్తనలో, మన మారు మనసులో నిజమెంత, నీతి ఎంత, నిజాయితీ ఎంత? జక్కయ్య హృదయ పరివర్తన గురించి ధ్యానించే మనం అతని పరిస్థితిని కూడా ఈరోజు కొంచెం చూడాలి. మనం అనేకసార్లు చెప్పుకున్నట్లు ఆనాటి యూదా సమాజం పాపుల్ని, సుంకరుల్ని వెలివేసేవాళ్ళు, అంటరాని వాళ్ళుగా చూసేవాళ్ళు, దూరంగా పెట్టేవాళ్ళు. ఇక జక్కయ్యను కూడా అలాగే వాళ్ళు వెలివేశారు. ఎందుకంటే అతడు సుంకరులోనే ప్రముఖుడు. అందువలన జక్కయ్య చాలా ఒంటరి అయ్యాడండి. సమాజంలో ఏకాకయ్యాడు, ఎంతో వేదన అనుభవించాడు. ఇంట్లో బోల్డంత డబ్బు ఉంది, కానీ అతడి మనసులో శాంతి లేదు, సంతోషం లేదు, కుటుంబంలో సమాధానం లేదు. ఇందులో సందేహం ఏం లేదండి. జక్కయ్య ఎంతో వేదన అనుభవిస్తూ ఉన్నాడు. అటువంటి అతడి ఇంటికి ప్రభు అతిథిగా వెళ్ళారండి. అతడితో కూర్చుని భోజనం చేశారు. ఇది జక్కయ్య ఊహించలేంది. అందరూ తనను అసహించుకుని వెలివేస్తే ఈ పరిశుద్ధుడు తనతో చెలిమి చేశాడు. జక్కయ్య ఉప్పొంగిపోయాడండి, ఉబ్బి తబ్బిబ్బయ్యాడండి, చెప్పలేని ఆనందంతో నిండిపోయాడు.
ఇక అందువలన అతడిలో వర్ణించలేని మార్పు వచ్చింది. అందువలన అతడు లేచి నిలబడి ప్రభుతో అంటూ ఉన్నాడు, ప్రభు, నేను నా ఆస్తిలో సగం పేదలకు దానం చేయుదును, నేను ఎవరికైనా అన్యాయం చేసినచో 4 రెట్లు అతనికి ఇచ్చివేయుదును అని. లూకాసువార్త 19 అధ్యాయం 8వ వచనం. సోదరులారా, ఇది హృదయ పరివర్తన అంటే. జక్కయ్య తన ఆస్తి అంతటినీ పంచిపెట్టేస్తున్నాడు. తన ఆస్తిలో సగం పేదలకు దానం చేస్తున్నాడు, మిగిలిన సగం తన బాధితులకు ఇచ్చివేస్తున్నాడు. సోదరులారా, హృదయ పరివర్తన ఇది. ఇక అతడు అలా చేయడానికి కారణం ఏనాటికి తరగని ఆస్తి అయిన క్రీస్తు ఇప్పుడు తన దగ్గర ఉన్నాడు. ఇక పరలోక నిధి అయిన క్రీస్తే తనతో ఉండగా గతించిపోయే ఈ లోక సంపదలతో తనకు పనేముంది? అవి తనకు అవసరం లేదు. ఈ సంపదలు తనకు సంతోషాన్ని, శాంతిని ఇవ్వలేవు. క్రీస్తు ఇస్తాడు. కాబట్టి ఈ లోక సంపదలను అతడు వదిలించుకుంటున్నాడు. క్రీస్తుని తన హృదయంలో ముద్రించుకుంటున్నాడు, పదిలపరుచుకుంటున్నాడు. సోదరులారా, ఇది నిజమైన హృదయ పరివర్తన. పరివర్తన అంటే మన అంతరంగంలో మార్పు రావడమే కాదు, మన బాహ్య జీవితంలో కూడా రావాలి. మన రూపంలో మార్పు రావాలి, మన మాటల్లో, మన చూపుల్లో మార్పు రావాలి, మన నడకలో, మన నడతలో మార్పు రావాలి. నిజమైన పరివర్తన అంటే ఏంటో జక్కయ్య రుజువు చేస్తున్నాడు. ఆ ముగ్గురు స్త్రీల్లో ఒక ఆమె తన పొరుగు స్త్రీ దగ్గర తీసుకున్న ఆ అప్పును ఇచ్చి వేసినట్లయితే ఆమె తన హృదయ పరివర్తనను చాటినట్లు అయ్యేది. నిజమైన పరివర్తన, మారుమనసు పొందిన వాళ్ళు లోకపరమైన వస్తువులతో బంధం తెంచేసుకుంటారండి, క్రీస్తుతోనే బంధం పెంచుకుంటారు. ఇది జక్కయ్య ఈరోజు మనకు నేర్పుతున్నాడు. క్రీస్తుతో బంధం మట్టి మనుషులైన మనల్ని స్వర్గ పౌరులుగా చేస్తుంది. క్రీస్తుతో బంధం పాపులైన మనల్ని పరిశుద్ధులుగా రూపిస్తుంది. జక్కయ్య వెలివేయబడిన పాపి, కానీ పరిశుద్ధుడే ఆ ఇంట్లో అడుగు పెట్టగా అతని పాపంతా కొట్టుకుపోయింది. అప్పటి వరకు అతనిలో తిష్టవేసిన మోసం, దగ, అన్యాయం పటాపంచులైపోయాయి, పారిపోయాయి.
క్రీస్తుతో బంధం నూతన జీవానికి నాంది పలికింది. అతని జీవితంలో వచ్చిన భాగ్యాలన్నీ ఇన్ని కాదండి. జక్కయ్య తన ఆస్తిపాస్తులు వదిలేసుకుని ఉండవచ్చు, కానీ తన ఆత్మను సంపాదించుకున్నాడని ప్రభు అంటున్నారు. ఒకడు లోకమంతటిని సంపాదించి తన ఆత్మను కోల్పోయిన వానికి ప్రయోజనమేమి అని గుర్తున్నాయా? లూకాసువార్త 9వ అధ్యాయం 25వ వచనం. ప్రభువును మన జీవితాల్లోనికి ఆహ్వానిస్తే మనకు దొరికే భాగ్యాలు ఏనాటికి తరగని నిధులేనండి. ఆయన మన ఇంట్లో ఉంటే శ్రేష్టమైన ద్రాక్షరసం మనకు సమృద్ధిగా ఉంటుంది. యేసును కలిసేంత వరకు జక్కయ్య ఆ ఊరిలో పొట్టివాడండి. కానీ యేసు అతని జీవితంలో ప్రవేశించిన తర్వాత అతడు ఆ ఊరిలో వాళ్ళందరికంటే పొడగరి అయ్యాడని చెప్పవచ్చు. అందరికంటే ఉన్నతుడు అయ్యాడు, హుందాగా వ్యవహరించాడు, తన ఆస్తిని పేదలకు దానం చేసేసాడు. క్రీస్తునందు ఉన్నవారు కొత్త సృష్టి అనడానికి జక్కయ్య గొప్ప నిదర్శనం అండి. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 5వ అధ్యాయం 17వ వచనం అతనిలో నెరవేరింది. సోదరులారా, మన సంగతి ఏంటి? మనం నూతన సృష్టి వలె జీవిస్తున్నామా? హృదయ పరివర్తన చెందిన వాళ్ళుగా, మారుమనసు పొందిన వాళ్ళుగా, నూతన వ్యక్తులుగా జీవిస్తున్నామా? మనం నూతన సృష్టి అవ్వాలంటే, క్రీస్తులో కొత్త వ్యక్తులుగా రూపాంతరం చెందాలంటే మన జీవితాల్లో ఉన్న వెలితిని, లేమిని మనం ముందుగా అంగీకరించాలండి. మన పాపులు అని ఒప్పుకోవాలండి. మన పాప స్థితిని ప్రభు ముందు ఒప్పుకోవాలి. మనం తప్పిపోయామని గ్రహించాలి. తండ్రి, నేను పరలోకమునకు నీకు ద్రోహం చేసి తిని అని దుడుకుచున్నవాడు తన తండ్రితో చెప్పినట్టు మనం పరలోక తండ్రి ముందు మనం ప్రకటించాలి. పొరుగువారితో మనకున్న సంబంధ బాంధవ్యాలలో ఉన్న అడ్డుగోడలను తొలగించుకోవాలి. మనం ఎక్కిన అహంకారపు చెట్ల నుండి దిగి రావాలి. మనం దాక్కున్న పాపపు చెట్ల వెనక నుండి మనం బయటపడాలి. లాజరు వంటి నిరుపేదలకు, అభాగ్యులకు మన భోజన బల్ల దగ్గర మనం చోటు ఇవ్వాలండి. ఇవి చేయగలిగితే, ఇవి చేసిన నాడే మనం నిజంగా హృదయ పరివర్తన చెందిన వాళ్ళమని రుజువు చేసుకుంటాం. ఇవి చేస్తేనే మనం మన ఇంటికి రక్షణ వచ్చింది అని, మన ఇంటిలో రక్షకుడైన క్రీస్తు ఉన్నాడు అని, మనం క్రీస్తుకు చెందిన వాళ్ళమని మనం ప్రకటించగలుగుతాం. చివరిగా ఒక మాట అండి. చాలామంది ఆ రోజుల్లో ప్రభువుకు తమ ఇంట్లో విందు ఇచ్చారు. సీమోన్ అనే పరిసయ్యుడు ప్రభువుకు విందు ఇచ్చాడట. కానీ దానివలన అతనికి ఏ మేలు జరగలేదండి. కారణం, తాను ప్రభువుకు మేలు చేస్తున్నానని ఆ సీమోన్ అనే పరిసయ్యుడు భావించాడు.
అయితే ప్రభువుకు విందు ఇచ్చిన జక్కయ్య మాత్రం పెనుదీవెన పొందాడండి. కారణం, ప్రభువుకు విందు ఇవ్వడం తన భాగ్యంగా జక్కయ్య భావించాడు. అందుకు చివరికి అతడు ప్రభు నుండి సత్కారం అందుకున్నాడు. తన పాపపు సంకెళ్ల నుండి విముక్తి పొందాడు. సోదరులారా, అటువంటి విందును మనం ప్రభువుకు ఇద్దాం, ఆత్మీయ విందును ఇద్దాం. ఇదే హృదయ పరివర్తన. ఆయనకు మన హృదయాలు కావాలి, మన మనస్సులు కావాలి, మన జీవితాలు కావాలి. మారిన మన జీవితాలు, పవిత్రమైన మన హృదయాలు ఆయనకు కావాలి. మనం మారు మనసు పొంది మన జీవితాలను మార్చుకొని ప్రభువుకు విందు ఇద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, నీవు జక్కయ్య ఇంటికి వెళ్ళావు, అతని ఇంటిని రక్షణనిలయంగా మార్చావు. ప్రభు, నా ఇంటికి కూడా రమ్ము, నన్ను నా కుటుంబాన్ని రక్షించు. ప్రభు, పాపినైనా నేను ఒంటరినైపోయా, నీకోసం వెతుకుతూ ఉన్నా, నిన్ను చూడాలని జక్కయ్య వలె చెట్టెక్కి చూస్తూ ఉన్నా. ప్రభు, నా వంక చూడయ్యా, చెట్టుపైకి చూడు, ఆ చెట్టు కొమ్మలలో కూర్చున్న నన్ను చూడు. ఆ రోజు నీవు ఆ మేడి చెట్టు పైకి చూడకపోయినట్లయితే జక్కయ్య జీవితం నాశనమైపోతూనే ఉండేది. కానీ ప్రభు, నీవు అతన్ని చూశావు, మంచి గొర్రెల కాపరి వలె అతన్ని వెతికి రక్షించావు. ప్రభు, అలాగే నన్ను కూడా వెతుకయ్యా, రక్షించయ్యా. నా ఇంటిని, నా కుటుంబాన్ని నీ రక్షణతో నింపయ్యా. నన్ను నీ సొత్తుగా మార్చుము. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడైయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.